హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్స్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే మండే వ్లాగ్ అనమాట. లైక్ మార్నింగ్ లేచిన తర్వాత స్నానం అది చేసేసి ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేయాలనుకున్నాను. ఫస్ట్ అయితే చపాతీ చిక్కుడుకాయ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ తర్వాత లైక్ ఉగ్గాని చేయమంటే సో ఉగ్గాని చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నదీంకి ఉగ్గాని అంటే ఇష్టం అనమాట. ఫస్ట్ అయితే తినేవాడు కాదు, ఇంకా నెమ్మది నెమ్మదిగా అలవాటైంది. అంటే తనకి ఉగ్గానీలో కాంబినేషన్గా ఈ ఎర్రగడ్డ వడలు ఉంటాయి కదా, ఆనియన్ బజ్జీ, అవి ఉంటే చాలా ఇష్టంగా తింటాడు. సో తను చేయమంటే ఇంకా నేనైతే ఆల్రెడీ చిక్కుడుకాయ అయితే ఉడికేసుకున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఉగ్గాని చేస్తున్నాను అనమాట. అండ్ ఉగ్గానీలోకి కాంబినేషన్గా నాకైతే మిరపకాయ వడలంటే చాలా ఇష్టము, ఇంకా తనకైతే ఆనియన్స్ బజ్జీ అయితే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మిరపకాయ వడలు వేసిన తర్వాత ఆనియన్స్ ఉల్లిపాయ పకోడీ వేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే శనగపిండి చేసుకుంటున్నాను అనమాట, రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇందులో శనగపిండి, ఉప్పు, పసుపు, ఇంకా కొంచెం సోడా పొడి, అంతే. ఇంకా అంతకుమించి ఏం వేయను. కొంచెం అయితే కారం వేస్తాను, ఎందుకంటే మిరపకాయ వడలు వేస్తున్నాను కాబట్టి కొంచెం కారం, లైట్గా కారం వేసేసి వాటర్ పోసి కలిపేసుకుంటాను అనమాట. ఎంతమందికి ఉగ్గాని అంటే ఇష్టమో నాకైతే కామెంట్స్లో చెప్పండి. రాయలసీమలో అయితే చాలా ఫేమస్, అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు ఉగ్గాని అంటే. కానీ హైదరాబాద్ అక్కడ అయితే ఎక్కువగా దొరకదు అండ్ వాళ్ళకి అంతగా తెలియదు అనమాట. అదే మళ్ళీ బెంగళూరు సైడ్ అక్కడ అయితే మాత్రం అక్కడ సుశీల అనే పేరుతో అయితే దీన్ని పిలుస్తారంట. అంటే నాకు ఒక ఫ్రెండ్ ఉండే అనమాట, సో తనైతే చెప్పింది అక్కడ కూడా దొరుకుతుంది అని చెప్పి. కానీ మన రాయలసీమలో చేసినంత టేస్టీగా అయితే అసలు ఎక్కడా చేయలేరు కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది అక్కడ ఎక్కడైనా కానీ. ఇంకా కర్నూలులో అయితే ఎక్కువగా తింటూ ఉంటారు, కానీ నాకు కర్నూలులో చేసేదైతే అంత ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఉప్పు బొరుగులు అవి యూజ్ చేస్తారు కదా, సో అందుకని నాకైతే ఇష్టం ఉండదు. ఇంకా ఇక్కడైతే డీమార్ట్ నుంచే తెచ్చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఇప్పుడు నేను చూపించాను కదా ఎల్లో కలర్వి, అవి కూడా బాగుంటాయి. అలానే ఇంకొకటి లక్ష్మి అని గ్రీన్ కలర్ది ఉంటుంది అనమాట ప్యాకెట్, డీమార్ట్లో అయితే దొరుకుతుంది. సో ఇంకా డీమార్ట్ నుంచే తెచ్చుకుంటాను, బయట కంటే కూడా డీమార్ట్లో అయితే వాళ్ళు క్లీన్ చేసి ఉంటాయి కాబట్టి మనకి అంత డస్ట్ అనేది ఉండదు దాంట్లో, అంటే పొడి పొడిగా రాలడం అలాంటిదంటూ ఉండదు. ఊర్లో అయితే డాడీ ఒక మూట తెచ్చేవాడు అనమాట. అంటే ఎక్కువ కదా బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని చేసుకోవడం, అందుకని చెప్పేసి మూట తెచ్చి పెట్టుకునే వాళ్ళము. కానీ ఇంకా ఇక్కడైతే మూట అంతా దొరకదు కాబట్టి ఇట్లా డీమార్ట్ నుంచి అయితే తెచ్చి పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఉగ్గాని అనమాట, మండే ఇది. సో మండే రోజు ugganibajji అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే పిండి తడిపేసుకున్నాను అనమాట. లైక్ వడలకి మిరపకాయ వడలకైతే పిండి అయితే అంతా తడిపి అయితే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటాను. అంతలోపు మన రెగ్యులర్ మిర్చినే నేనైతే లైక్ నా కోసమే కదా అందుకని చెప్పేసి మళ్ళీ సపరేట్గా మిర్ మిరపకాయ బజ్జీలకి దొరికే మిర్చి ఉంటుంది కదా, సో అదైతే తెచ్చుకోను. అండ్ ఇక్కడ కూడా అవి చాలా చప్పగా ఉంటాయి అండ్ చాలా లావుగా ఉంటాయి. సో నాకు అవి అస్సలు నచ్చవు. ఇంకా అందుకని చెప్పేసి మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా పప్పులోకి అవి, అంటే నల్ల మిరపకాయలు కాకుండా తెల్ల మిరపకాయలే కొంచెం దొడ్డుగా ఉన్నవి, అంటే లావుగా ఉన్నవి తీసుకొని వస్తాను అనమాట. సో ఆ మిరపకాయలు అయితే నేను మధ్యలో కట్ చేసుకొని గింజలు ఉంటాయి కదా అవన్నీ తీసేసుకోవాలి. గింజ ఉంటే మాత్రం చాలా కారంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి గింజలన్నీ తీసేసి స్లైస్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. మధ్యలో ఘాటు పెట్టేసుకొని పెట్టేసుకుంటాను. అండ్ నాకు అందులో ఇంకా ఏమీ ఇష్టం ఉండదు, లైక్ చింతపండు గుజ్జు ఇవన్నీ పెడతారు కదా, నాకైతే అస్సలు నచ్చదు. జస్ట్ నార్మల్ మిరపకాయలు శనగపిండిలో ముంచి వేసుకుంటే నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఉగ్గానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఉగ్గాని ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తాను అన్నాను కదా, ఈరోజు ఎలా చేస్తానో చూపిస్తున్నాను. అయితే ఫస్ట్ ఇంకా నూనె వేసి ఆవాలు, జీలకర్ర, దాని తర్వాత ఆనియన్స్ పొడుగ్గా వేసుకో కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ జస్ట్ మెత్తబడితే చాలు, ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా టమాటో కూడా పొడవుగా కట్ చేసుకునే వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ఇంకా సారీ కారం కాదు ఉప్పు వేసేసి పసుపు, ఇంకా పచ్చిమిర్చి అని ఉంటాయి కదా, సో ఆ పచ్చిమిర్చి మిక్సీలో వేసి గ్రైండ్ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. సో ఆ పేస్ట్ ఆ పేస్ట్ వేసేసి అంతా ఒక ఫైవ్ మినిట్స్ అలా అలా అనేది మగ్గనిస్తాను అనమాట. అంటే లైక్ టమాటా మెత్తబడేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకున్న తర్వాత ఇంకా మనం బొరుగులు ఉంటాయి కదా, మరమరాలు బొరుగులు వాటర్లో వేసి అవి మెత్తబడేంత వరకు అయితే నేను నానపెట్టాను. సో ఆ బొరుగులు కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇంకా అంతలోపు ఇక్కడైతే నేను ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను మిరపకాయ వడల కోసం అనమాట. అయితే ఈరోజు నేను కొంచెం ఎర్లీగానే లేసాను, ఎందుకంటే ఇంకా చెప్పాను కదా పూణేకి షిఫ్ట్ అవుతున్నామని చెప్పేసి. సో చిన్న చిన్నగా పనులన్నీ చేసుకుందామని చెప్పేసి లైక్ కొన్ని ఇంకా సామాన్లు ఉంటాయి కదా, లైక్ ప్లేట్స్, గిన్నెలు ఇవన్నీ చెప్పేసి అన్నీ మనం ఒకసారి వాష్ చేసేసుకొని వాడనివి ఏమన్నా ఉంటే మొత్తం ప్యాక్ చేసేసి పెట్టేసేస్తాను. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ కార్డ్ బా కార్డ్బోర్డ్ బాక్సెస్ అయితే ఉన్నాయి. సో అందులో ప్యాక్ అంటే జస్ట్ వేసేసి క్లీన్ చేసేసి పెట్టేస్తాను అనమాట. పెట్టేస్తే ఇంకా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చిన తర్వాత జస్ట్ ఒక లైక్ స్టిక్కర్ అది వేసేసి ఇంకా వాళ్ళైతే అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. మనం ఎంత దాన్ని మనమైతే దాని మీద నోట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే ఇంకా డైరెక్ట్ కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, ఇంకా వేరే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ అవి అక్కడక్కడే సర్దేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా వాడేవి మాత్రము వాళ్ళు వచ్చి ప్యాక్ చేసేస్తారు. సో అవి ఒక్కటి మనం దింపి చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎందుకు ప్యాక్ చేసుకోవాలి అంటే ముందే వాళ్ళు ఎలా అంటే మనం ఓన్లీ మనకి ఒక త్రీ ఫోర్ కార్డ్బోర్డ్ బాక్సెస్ మన వరకు వదిలేస్తారు, ఇంకా మిగిలినవన్నీ తీసేసుకొని వెళ్ళిపోతారు అనమాట. సో అన్నీ మళ్ళీ మనం ఒక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకొక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నీ ఇండ్లంతా పరుచుకొని పెట్టుకోకుండా సో మన దగ్గర ఉన్న బాక్స్లలో ప్యాక్ చేసి పెట్టుకుంటే దాని మీద రాసి పెట్టుకున్నామంటే ఎక్కడికక్కడ సర్దేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా నేనైతే మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అందుకని ముందుగానే లైక్ నేనైతే అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా మనం ఎంత క్లీన్ చేసే కొద్దీ చెత్త అయితే వస్తూనే ఉంటుంది. ఒకే రోజు అంత చెత్త పడేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అంత హెక్టిక్ అయిపోతుంది ఆ రోజు. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా నేనైతే పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వంట కానీ బ్రేక్ఫాస్ట్ కానీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే మనం ఈజీగా మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. అండ్ మండే రోజు అయితే నాకు చాలా పని ఎక్కువగా ఉండే, ఇంకా సో మార్నింగ్ అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను అనమాట. మిరపకాయ వడలు వేసిన తర్వాత ఇంకా అదే పిండిలో ఆనియన్స్ పొడువుగా కట్ చేసుకున్నవి, కొత్తిమీర, తర్వాత పసుపు, ఉప్పు. ఇంకా ఉప్పు అయితే ఆల్రెడీ పిండిలో ఉంటుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని ఇలా పకోడీలాగా వేసేసుకోవడమే. ఇంకా నాకైతే కొంచెం మెత్త పకోడీ అంటే ఇష్టము, నదీంకి అయితే కొంచెం క్రిస్పీగా ఉండాలన్నమాట. అది ఇంకా ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఉగ్గానీలో మనము పప్పుల పొడి వేసుకోవాలి లాస్ట్లో, అంటే చెప్పడం మర్చిపోయాను కదా. ఉగ్గానీలో మనం బొరుగులు వేసేసిన తర్వాత స్టవ్ కట్టేసి దాని మీద పప్పుల పొడి ఇంకా నిమ్మరసం పిండుకొని అంతా కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఉగ్గాని అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఉగ్గాని అంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేస్తున్నాను అనమాట. సో లంచ్ ప్రిపేర్ చేసేసి ఇంకా వెళ్ళి నేనైతే అంతా క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. అప్పటికే నాకు కొన్ని పాత్రలు ఉన్నాయి, అవి తోమేసుకొని పెట్టేసుకున్నాను. చిన్న చిన్నగా ఇక్కడ పని చేసుకుంటే అక్కడ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే లంచ్కి వచ్చేసి, అంటే సండే రోజు గోంగూర పులావ్ చికెన్ చేస్తాను అన్నాను కదా, నైట్ టైమ్స్ తినడం లేదు కాబట్టి కొంచెం పులావ్ చికెన్ అయితే ఉంది. ఇంకా దాంతోపాటు ఇక్కడైతే chikkudukaya fry చేసి, అంటే మార్నింగ్ చెప్పాను కదా బ్రేక్ఫాస్ట్లోకి చేద్దాం అనుకుని మళ్ళీ చేయలేదని, ఇంకా చిక్కుడుకాయలు ఉడకబెట్టి పెట్టాను కాబట్టి ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయ ఫ్రైకి అయితే చేస్తున్నాను. ఈ ఫ్రై రెగ్యులర్గా నేను ఎలా చేస్తాను అనేది చెప్తాను. జస్ట్ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని ఫస్ట్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత పప్పులు ఇంకా తెల్లవాయలు, అదేనండి వెల్లుల్లి. సో వెల్లుల్లి వేసి మనమైతే గ్రైండ్ చేసేసుకోవాలి. అందులోనే కారం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇందులో వేయలేదన్నమాట. సో జస్ట్ ఎండు కొబ్బరి, తెల్లవాయి ఇంకా పప్పులు వేసేసి అయితే గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసేసి ఇంకా నేనైతే ఇక్కడ పోపుకేస్తున్నాను.
కడాయిలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఏ తాలింపు చేసినా అంటే రాయలసీమ సైడు, ఆంధ్ర సైడు ఈ పచ్చి శనగపప్పు, మినపప్పు అనేది కామన్గా వేస్తారు. ఎందుకంటే ఫ్రైలో మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే ఫ్రైలో తప్పకుండా ఇవైతే ఉండాల్సిందే. సో ఇంకా దాని తర్వాత ఆనియన్స్, ఎప్పుడైనా చిక్కుడుకాయ ఫ్రైలో ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా దాని తర్వాత పసుపు, ఇవన్నీ వేసేసి కొంచెం మగ్గనిచ్చాలి. మగ్గనిచ్చిన తర్వాత మనం చిక్కుడుకాయలు ఉడికేసుకొని వడబోసుకొని పెట్టుకున్నవి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసేసుకొని సారీ కరివేపాకు కూడా వేసాను పోపులో. తర్వాత ఇంకా చిక్కుడుకాయలు వేసేసి చిక్కుడుకాయల్లో చెమ్ము ఉంటుంది కదా, చెమ్మంతా అంటే కొంచెమన్నా చెమ్ము ఉంటుంది. సో ఆ చెమ్మంతా ఇంకిపోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. అంటే మగ్గనివ్వాలన్నమాట లో ఫ్లేమ్ మీదే. కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెడితే మాత్రం మళ్ళీ కింద మాడిపోయినట్లు వస్తుంది. అందుకని చెప్పేసి మగ్గనివ్వాలి. ఈ చిక్కుడుకాయని లో ఫ్లేమ్ మీద మగ్గనిచ్చేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకుంటాం కదా ఆ పొడి, లైక్ ఎండు కొబ్బరి పొడి అయితే వేసేసుకోవాలి. దాంతోపాటు రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కారము ఇవన్నీ వేసేసి కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్ మీద మగ్గనిస్తే చిక్కుడుకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ చిక్కుడుకాయ ఫ్రై చపాతీ కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది. అలానే చారు, టమాటో చారు లేదంటే మిరియాల చారు ఇలాంటివి ఏ చారు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలా కూడా కాదు అంటే జస్ట్ పప్పు ఫ్రై వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. చిక్కుడుకాయ ఫ్రై అంటే నదీంకి ఇష్టము. అంటే అక్కడ సైడు వాళ్ళ సైడ్ ఏంటి అంటే ఎక్కువ తను నాన్ వెజ్ ఎక్కువగా తింటాడనమాట. అండ్ ఫ్రైస్ వచ్చేసి వాళ్ళు ఆల్మోస్ట్ లైక్ వాళ్ళ ఇంట్లో ఏంటంటే కొన్ని తాలింపులు మాత్రమే ప్రిఫర్ చేస్తారు. లైక్ వాళ్ళు అక్కడ మెంతికూర తాలింపు, ఇంకా బెండకాయ, ఇంకా వంకాయ ఇవే అనమాట. లైక్ చిక్కుడుకాయ, బీన్స్ ఇవన్నీ తక్కువ. ఎంతైనా మన ఆంధ్ర, రాయలసీమ అట్లా తిన్నంత ఇంకా వేరే చోట్ల నాకైతే ఇలాంటి తాలింపు ఇవన్నీ తింటారు అన్నట్లయితే నేను చూడలేదు. లైక్ తెలంగాణలో కూడా చూడలేదు. అండ్ ఇంకా లైక్ పూణే, మహారాష్ట్ర అక్కడ కూడా చూడలేదు అనమాట. ఇంకా పూణే, మహారాష్ట్ర అంటే లైక్ చపాతీ, ఇంకో ఏదైనా కర్రీ అలానే తింటూ ఉంటారు. రైస్ కూడా వాళ్ళు తక్కువే కదా, సో అలా అనమాట. సో ఇంకా దాని తర్వాత ఇక్కడైతే నేను చపాతీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిండి కూడా మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే జస్ట్ ఒక్కొక్క చపాతీ తనకొకటి నాకొకటి చపాతీ చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా పిండి తడిపేసుకొని ఇంకా ఇట్లా బాక్స్లో పెట్టేసుకొని పెట్టేసుకుంటాను. లైక్ ఏంటంటే అప్పటికప్పుడు తడుపుకుంటాను, కానీ చపాతీ ఇంట్లో ఎక్కువగానే చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం పిండి అయితే ప్రిపేర్ చేసి, అంటే ముందు రోజు కాదు కానీ మార్నింగ్ అట్లా తడిపేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ వచ్చేసి నాకైతే ఎన్నోసార్లు చెప్పాను, లైక్ నాకు వైట్ చపాతీ అంటే చాలా ఇష్టం అనమాట. వైట్ చపాతీ అంత హెల్త్కి మంచిది కాదు, కానీ నేను తినేది కొంచెం తక్కువే, అందుకని చెప్పేసి వైట్ చపాతీనే ప్రిఫర్ చేస్తాను.
యాహ్! ఇప్పుడేంటంటే కొంచెం అంటే ఆల్రెడీ అది ఆశీర్వాద పిండి కూడా తెచ్చాను కాబట్టి అందులో కొంచెం తెల్ల గోధుమ పిండి కలిపేసి అయితే చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఈరోజు లంచ్ వచ్చేసి చపాతీ, chikkudukaya fry, కొంచెం చికెన్ ఉంది. తర్వాత గోంగూర పులావ్, గోంగూర పులావ్ చికెన్ నదీం తినేస్తాడు. ఇంకా నేను one glass of white rice అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలానే మార్నింగ్ మిరప సారీ మిరపకాయ వడలు కూడా రెండు ఉండే, అంటే ఒక ఫైవ్ సిక్స్ వేసాను అనమాట. నేను ఫైవ్ వేసాను. సో నేను టూ త్రీ త్రీ ఏమో తిన్నాను, ఇంకా టూ అలానే మిగిలిపోయాయి. తర్వాత వడల పిండి కూడా ఉండే, లైక్ ఉల్లిపాయ పకోడీది పిండి ఉంటుంది కదా, సో ఆ పిండి కూడా ఉంటే ఆ పిండితో కూడా వడలు వేసేసాను అనమాట. మళ్ళీ ఎక్కువ రోజులు అంటే ఎక్కువ ఆ రోజు దాటి మరుసటి రోజు వేసుకోవాలన్నా పుల్లగా అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా వడలు కూడా వేసాను. అలా మా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ చేసేది ఏమి ఉండదు కాబట్టి ఇంకా నేనైతే కిచెన్లో ఈ ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇక్కడైతే హైదరాబాదు ఇంకా ఇక్కడ సైడ్ అయితే మనకి జా చాలా ర్యాక్స్ అనేవి ఉంటాయి. కానీ ఇప్పుడు నేను పూణే వెళ్తున్నాను కదా, అక్కడ కాస్త ఇబ్బంది అవుతుంది. ర్యాక్స్ అస్సలు ఉండవు. లైక్ మొత్తం ఫోర్ వాల్స్ అలా కట్టేసి వదిలేస్తారు. అసలు ఏం పెట్టుకునేకి ఏమి ఉండలేదు. ఇప్పుడు నేను వెళ్తున్న ఇంట్లో కూడా లైక్ ఏమీ లేదు, జస్ట్ గ్యాస్ కట్ట ఉంటుంది కదా, అదొక్కటే ఉంది. ఇంకా పైన మనకి బండ ఉంటుంది కదా, అంటే స్టోరేజ్ వేసుకునేది. సో ఆ స్టోరేజ్ సామాన్లు పెట్టుకునేది అదొక్కటే ఉంది, అదన్నా ఉంది. ఇంకా నేను ముందున్న ఇంట్లో అయితే అది కూడా లేదనమాట. ఇంక ఇట్లాంటి ఇక్కడ నేను చూపిస్తాను కదా, అట్లాంటి ర్యాక్స్ అయితే అస్సలు ఉండవు. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ర్యాక్ అట్లాంటిది అయితే కొనాలి, చూడాలి, ఇంకా దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో కిచెన్ అంతా అయితే నేను అన్ని అట్టలు అవన్నీ వేసినవన్నీ తీసేసి మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. చాలా లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అనమాట, ఇది నెక్స్ట్ డే అంటే మంగళవారం రోజు మార్నింగ్ ఇలా ఉంది. మొత్తము పైన మొత్తం అన్నీ తీసేసాను. ఇంకా అన్నీ తీసేసి మొత్తం అట్టలు కూడా ఇంకేం వేయలేదు. మళ్ళీ అట్టలు అవన్నీ వేస్తే మళ్ళీ అవి తీసేయాలి, మళ్ళీ చెత్త అంతా ఎక్కువ అయిపోతుంది. ఇంకా జస్ట్ వన్ వీక్ కూడా లేదు కదా, అందుకని చెప్పేసి ఇలా అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇవి కూడా డబ్బాలలో సర్దాలి. ఇంకా ఈరోజు నిదాన నిదానంగా అయితే చేసుకుంటాను. ఇంకా ఇదైతే మార్నింగ్ అనమాట. నిన్నైతే ఫుల్ వర్షం పడింది, బయట అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉంది. అది ఇంకా ఇలా మా మండే అయితే గడిచిపోయింది. మీ మండే ఎలా గడిచింది అనేది నాకైతే కామెంట్స్లో చెప్పండి. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఓకేనా? బాయ్.